దేవుని నామమునకు వందనాలు. నిన్నటి దినమున మరి మనం చూసిన విషయము, ఇస్సాకు యాకోబును పిలిచి మరి తన మామగారి దగ్గరికి వెళ్ళమని అతను చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. అంతేకాకుండా మరి ఏశావు కూడా ఇష్మాయేలు వద్దకు వెళ్ళి మరి తనకున్న భార్యలను గాక ఇంకొక భార్యను తను పెళ్లి చేసుకున్నట్టుగా మనం నిన్నటి దినమున గమనించినాం. రెండు జనపదముల విషయంలో కూడా నిన్నటి దినమున మనం ధ్యానించున్నాం. మరి ఈరోజు మరి యాకోబుకు కలిగిన స్వప్నం గురించి మనం చర్చించనున్నాం. దీని విషయం మనం ధ్యానించబోచున్నాం. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదివ వచనము నుంచి కొన్ని వచనాలు ఇరవై రెండవ వచనం వరకు, చివరి వచనం వరకు మనం ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయంను మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. బేతేలు దగ్గర యాకోబుకు కలిగిన స్వప్నమును ఉద్దేశించి ఈ వాక్యము ఈ దినం మరి మనకు బోధిస్తుంది. పదవచనం చదివినట్టయితే, యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచు ఒక చోట చేరి పొద్దుగుడిచినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒక ఒకటి తీసుకొని తనకు తలగడ్డగా చేసుకొని అక్కడ పడుకునెను. దేవునికి వందనాలు, హల్లెలూయా. గత కొద్ది రోజులుగా మనం ధ్యానిస్తున్నట్టుగా మరి ఇస్సాకు యాకోబును పిలిచి యాకోబును మరి ఏశావు మరి తను చంపుతాడనే ఉద్దేశముతో మరి యాకోబును రిబ్కా వాళ్ళ బ్రదర్ దగ్గరికి పంపించడానికి తను తనకు చెప్పినప్పుడు యాకోబు బయలుదేరి మరి వెళుతున్నట్టుగా మనం ఈ పదవ వచనంలో మనం చూస్తున్నాం. వెళుతున్న సమయంలో మరి అన్న దారి నడుస్తూ పోతున్న సమయంలో ప్రొద్దుబూకిన తర్వాత ఒక ప్రదేశంలో మరి తను నిద్రించడానికి అక్కడ ఉన్న ఒక రాయిని తన తలకు మరి ఆసరగా పెట్టుకోవడానికి కోసం ఆ రాయిని తీసుకొని తను అక్కడ పడుకున్నట్టుగా మనం చూస్తున్నాం.
అప్పుడు అతడు ఒక కల కనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలబడి ఉండెను, దాని కొన ఆకాశము నుండెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచు దిగుచు నుండిరి. హల్లెలూయా. తను పడుకున్నప్పుడు అతనికి ఒక మరి కల తనకు వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఆ కలలో మరి తను ఒక పెద్ద నిచ్చెన అది ఆకాశం వైపు వేసి ఉన్నట్టు, ఆ ఆకాశం వైపు వేసి ఉన్నప్పుడు పైన మరి దేవుడు తనకు కనపడుతూ మరి ఆ నిచ్చెన పైన దేవదూతలు ఎక్కుతూ దిగుచున్నట్టుగా తను స్వప్నం కల కన్నట్టుగా మనం చూస్తున్నాం. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడనై ఇస్సాకు దేవుడనైన యెహోవాను, నీవు పడుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. హల్లెలూయా. మరి అక్కడ ఆయన పడుకొని చూసినప్పుడు ఆ పైన యెహోవా దేవుడు తనకు ప్రత్యక్షమై తను ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఏమంటున్నా అంటే, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, తర్వాత ఇస్సాకు దేవుడనైన యెహోవాను అంటూ మాట్లాడుతూ తనను దీవిస్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నా అంటే, నీవు పడుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. హల్లెలూయా. ఏ రీతిగా అయితే యెహోవా దేవుడు అబ్రహాముకు మరి చెప్పినాడో, నీ సంతానాన్ని విస్తరించి అభివృద్ధి చేసి మరి తూర్పుకు, పరమలకు, ఉత్తరకు, దక్షిణకు అన్ని వైపులా తన సంతానాన్ని మరి ఉంచుతానన్న దేవుడు అబ్రహాముకు అదే వాగ్దానం ఇచ్చిండు. తర్వాత మరి ఇస్సాకుకు కూడా అదే వాగ్దానం ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు మరి యాకోబుకు కూడా అదే వాక్యము మరి దేవుడు యెహోవా దేవుడు ఇస్తున్నట్టుగా చూస్తున్నాం. అందుకే మనం ఈ కాలంలో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, నా దేవుడా అని మనం ప్రార్థన చేస్తాం. ఎందుకంటే మన పితరులైన వారు మరి ఒకవేళ మన తరణం తరం తరం తరాలు మనం వెనకాలకు వెళ్ళి చూస్తే మన పితరులుగా వీళ్ళు కనిపిస్తుంటారు. కాబట్టి వాళ్లకు దేవుడు చేసిన మేలును మరి వారి పిల్లలము కనుక మనము కూడా అవి ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఇక్కడ ఏమని అంటుండంటే, నీవు పడుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు నిచ్చెదను.
నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేవుల వలెను నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టుకును వ్యాప్తించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను ఏ సంతానము మూలంగాను ఆశీర్వదింపబడును. హల్లెలూయా. నిన్నటి దినమున మనం చూసినట్టుగా రెండు జనపదములలో ఒక జనపదము ఇది. ఏ జనపదం అండి మనం మాట్లాడుకునేదంటే షా మరి తల్లి అయిన రిబ్కా సహోదరుడైన సహోదరుని కుమార్తెను వివాహం చేసుకునే యాకోబు జనపదం గురించి మనం మాట్లాడుతున్నాం. నిన్నటి దినమున ఏశావు ఇష్మాయేలుల యొక్క జనపదం గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ రెండు జనపదములో లేక రెండు గ్రూప్స్ కానీ లేకపోతే రెండు భాగాలుగా ఇక్కడ నుండి మరి ప్రపంచంలో మొదలైనట్టుగా మనం ఇక్కడ చూసినాం. మనం మాట్లాడుకునే విషయము మరి మామ కుమార్తెను చేసి వివాహము చేసుకున్న యాకోబు చేసుకోబోయే యాకోబు గురించి మనం మాట్లాడుతున్నాం. పద్నాలుగు వచనం ఏమంటుందంటే, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుకరేవుల వలెను నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాప్తించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలంగాను ఆశీర్వదింపబడును. ఆమెన్. దేవుని దూత మరి ఈ మెట్లు ఎక్కుతూ దిగుతున్న సమయం మరి ఆ ప్రత్యక్షత దేవుని ప్రజలకందరికీ మరి సంరక్షణగా నడిపింపులో వారు ప్రముఖ పాత్ర వహిస్తారని సూచిస్తుంది. మరి కొత్త నిబంధన కాలంకి వచ్చే వరకు ఆయన విశ్వాసం జీవితంలో కూడా దూతలు మరి దూతలను గురించి మనము ప్రార్థన చేసేటప్పుడు దూతలను ఆజ్ఞాపించమని మనం ప్రార్థన చేస్తాం. ఎందుకనంటే అవి మనకు తోడు నీడ కాపుదల ఉంటాయి కాబట్టి మనము కూడా వాటిని అడుగుతుంటాం. అయితే ఇక్కడ ఆయన కలలో మరి ఆ దేవదూతలు మెట్లు ఎక్కుతూ దిగుతూ అంటే ఆ సహవాసం మరి దేవునితోనూ మనుషులతో గల సహవాసాన్ని అక్కడ ఆ నిచ్చెన పైన మరి వారు ఎక్కుతూ దిగుతూ అంటే వస్తూ పోతున్న సందర్భాన్ని మరి యాకోబు అక్కడ చూసినట్టుగా మనం చూస్తున్నాం.
మరి అబ్రహాముకు చేసిన వాగ్దానము యాకోబు ద్వారా కొనసాగుతూనే మరి ఇంకా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు అతని దగ్గర నుంచి వచ్చినప్పుడు మరి ఆయనను ఆశీర్వదించిన ఏ ఏ రీతిగానైతే అబ్రహామును దేవుడు దీవించినాడో అదే రీతిగా ఇస్సాకును దీవించినాడు. మరి యాకోబును కూడా దీవిస్తూ ఇంకా ఆయనను మరి ముందుకు నడిపిస్తున్నట్టుగా మనం ఈ ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. పదిహేనవ వచనం మనం చూసినట్టయితే, ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు నీ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని చెప్పగా యాకోబు నిద్ర లే తెరిచి నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా నీ స్థలమునందున్న స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయెను అనుకొని భయపడి ఆ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. హల్లెలూయా. మరి తను పండుకొని ఆ కలను చూసినప్పుడు ఆయన ఆ స్థలాన్ని మరి ఆ స్థలములో ఉన్నప్పుడు ఆయన ఆ స్థలాన్ని మరి ఇది దేవుని యొక్క స్థలము అని ఆయన భావించినట్టుగా మనం ఈ పదిహేడు పదహారు వచనం పదిహేడు వచనంలో చూస్తున్నాం. ఆయన అక్కడ భయపడినాడంట. భయపడి ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొని తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. హల్లెలూయా. మరి పాత నిబంధన కాలం ప్రకారము వాళ్ళు ఏదైతే మరి వారికి కనిపిస్తుందో దాన్ని వారు దాన్ని ఆచరిస్తూ ఉండేవారు. ఆ రాయి తన తల మీద తల కింద పెట్టుకొని పండుకున్నప్పుడు తనకు ఏదైతే స్వప్నము కలిగిందో తను తను అక్కడ ఒక ఆలయమును కట్టాలని నిర్ణయించుకొని ఆ రాయిని మరి అక్కడ పాతి పెట్టి దాన్ని స్తంభముగా నిలబెట్టినట్టుగా ఈ పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తున్నాం. ఆ తెల్లవారుజామునప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసి మరియు అతడు ఆ స్థలమునకు బేతేనను పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరు పేరు లూజు.
అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారము, ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరియు సంభవముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను. హల్లెలూయా. మరి ఇక్కడ మనం నవంబర్ మాసంలో ఉన్నాం. ఈ నవంబర్ మాసం అనగానే thanks giving అంటే కోతను సమర్పించే సమయం, లేక మనము దేవునికి అర్పించే సమయం. ఇక్కడ కూడా మరి యాకోబు అదే చేస్తున్నాడు. తనకు కలిగిన స్వప్నం ద్వారా తన దారిలో మరి తనకు ఆహారము, బట్టలు అన్నీ కూడా సమకూర్చాలని ఆశతో తను తన దేవునితో మొక్కుబడి చేసి మరి ఆ రాయిని దేవుని మందిరముగాను మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మొక్కుకొనెను. హల్లెలూయా. యాకోబు దేవుడు యాకోబును దేవుడు దీవించినాడు. దీవించినందుకు ఆయన కృతజ్ఞతగా తనలో మరి పదవ భాగంని దేవునికి సమర్పించాలని తను నిర్ణయించుకున్నట్టుగా మనం చూస్తున్నాం. దీని ద్వారా మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, యాకోబును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తూనే ఉన్నాడు. కానీ నీవు ఆ పదియో భాగంని ఇస్తున్నావా అనే విషయాన్ని మనం పరిశీలించుకుందాం. ఆ పదియో భాగము అని అంటే అది డబ్బు రూపకములోనే కాదు, కానీ ఇదిగో నీకు లక్ష రూపాయలు నువ్వు సంపాదించినప్పుడు నీవు పదివేల రూపాయలు నువ్వు ఇస్తున్నావు, మంచిదే. కానీ దేవుడు ఇచ్చిన ఇరవై నాలుగు గంటలలో దేవుని కోసం నువ్వెంత సమయం ఇస్తున్నావు అనేది ముఖ్యం. ఎంతసేపు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఎంతసేపు నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు, ఎంతసేపు నువ్వు దేవునితో గడుపుతున్నావు. దేవుడు నీతో అనేకమైన విషయాలు, ఇదిగో యాకోబుతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడా? ఇస్సాకుతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడా? అబ్రహాముతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడా?
నీవు సమయము దేవునికి ఇస్తలేవు కాబట్టి దేవుడు నాతో ఎలా మాట్లాడతాడు అని నువ్వు అనుకుంటున్నావేమో. ఒకానొక సమయంలో నేను కూడా అలాగే అనుకునేవాడిని. నేను పుట్టుకూరుకు క్రైస్తవుని, నాకేమి, నా తల్లిదండ్రులు ప్రార్థన పరులు, నాకేంటి అనుకునేవాడిని. కానీ కష్టం వస్తే కనుక మనకు తెలియదు మనం ఏం చేయాలనేది. ప్రియ సహోదర సహోదరి, నాకు కష్టం వచ్చినప్పుడు నేను దేవుణ్ణి ఎదురు చూస్తున్నాను. కానీ ఇదిగో నీకు కష్టం రాకముందుకే నువ్వు దేవుణ్ణి ఎదురు చూస్తే నువ్వు దీవింపబడతావు. లేదంటే ఆ కష్టం వచ్చిన తర్వాతనే నేను దేవుని వైపు చూస్తా అంటే అది నీ ఇష్టం. కానీ దేవుని యొక్క వాక్యం నీకు చెప్తుంది ఏంటంటే, సమయం ఉండగానే సద్వినియోగపరచుకోవాలా. దేవుడు నీకు మంచి తలాంతులు ఇచ్చినాడు, మంచిగా నిన్ను దీవించినాడు, మంచి ఉన్నతమైన స్థలములో నిన్ను నిలబెట్టుకున్నాడు. అనేకులతో నీకు పరిచర్యాలు ఉన్నాయి, అనేక మంది నిన్ను ఎరుగుతారు, అనేక మంది నీతో మాట్లాడుతూ ఉంటారు. కానీ నీవు వారికి ఎప్పుడైనా దేవుని గురించి, దేవుని ప్రేమను నువ్వు వారితో పంచుకున్నావా? దేవుడు చేసిన మేలు నువ్వు వారికి చేసినావా? దేవుడు చేసిన సహవాసం నువ్వు వారితో చేసినావా? ఒకవేళ చేస్తే దేవునికి వందనాలు, చేయకుంటే ప్రియ సహోదరుడా సహోదరి, సిద్ధంగా ఈ రోజు నుంచి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కేవలం నీతోనే మాట్లాడుతున్నాడు. నీ సహవాసములో ప్రేమ ఉండాల. ఎవరైనా నీ ఇంటికి వస్తే నువ్వు గడపలో నిలబడి మాట్లాడుతున్నావా? వారిని ఆహ్వానిస్తున్నావా? ఒక్కసారి మనం పరీక్షించుకుందాం. దేవుడు మనకు నేర్పించింది ఇదిగో, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు ఏం చేస్తున్నాడో అదే మనం కూడా చేయాలి. అబ్రహాము మరి ఎవరో రోడ్డు పై నుంచి వెళ్తుంటే వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి కూడా వారికి భోజనం పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఇస్సాకు కూడా అదే రీతిగా వారిని ఆహ్వానించి వారికి భోజనం పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఇదిగో నీవు నేను కూడా అదే రీతిగా వారు చేసినట్టుగా దేవుడు మనకు నేర్పించిన రీతిగా మనం ఉందామా, లేక మన ఇష్టానుసారమైన జీవితం మనం జీవిస్తామా? మీ ఇష్టం. ఎందుకనంటే ఒకానొక సమయం వస్తుంది, నీకు కష్టం వస్తుంది. ఆ కష్టంలో నువ్వు ఇంకేం చేయలేవు. అప్పుడు దేవుని దగ్గరికి మళ్ళీ తిరిగి వస్తావు.
నీకు మంచి సమయం ఉన్నప్పుడే, నీకు దేవుడు మంచి అవకాశం ఇచ్చినప్పుడే దేవుని పని చేయడానికి సిద్ధపడు. ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాడు నీకు. ఇరవై నాలుగు గంటల్లో పది గంటలు నీ ఆఫీస్ అంటూ నీ వర్క్ అనుకుంటూ నువ్వు బయలుదేరుతూ ఉన్నావు. ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు నువ్వు నిద్రపోతున్నావు. మిగతా సమయం అంతా కూడా మిగతా పనులకే అయిపోతుంది. దేవునితో నువ్వు ఎంతసేపు గడుపుతున్నావు? ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు? ఇదిగో ఇక్కడ యాకోబు తన పదవ భాగంను దశమ భాగంగా ఇస్తున్నట్టుగా చూస్తున్నాం. ఇరవై నాలుగు గంటల్లో రెండు గంటల నలభై నిమిషాలు నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నావా? ఈ దినం దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఎంతసేపు దేవునితో గడుపుతున్నావు? ఇదిగో ఈ లైవ్ చూస్తున్నావు, ఈ లైవ్ హాఫ్ అన్ అవర్ చూస్తున్నావు, ఈ లైవ్లో half an hour one hour చూస్తున్నావు. వన్ అవర్ సహవాసం చేస్తున్నావా? మిగతా సమయం ఏం చేస్తున్నావు? దేవునితో సహవాసం చేస్తావా? దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకున్న ఆశీర్వదించినాడు ఆల్రెడీ. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడిని ఆశీర్వదించినట్టు నిన్ను కూడా ఆశీర్వదించినాడు. నీ ఆశీర్వాదాలను పొడగొట్టుకోవడానికి నువ్వు నీ వ్యక్తిగతమైన జీవితం నువ్వు జీవిస్తున్నావు. ఇదిగో సహోదరుడా సహోదరి, ఇదే పొరపాటు నేను కూడా చేసినాను. నా జీవితంలో నాకు కష్టం వచ్చిన తర్వాత నేను దేవుణ్ణి వెతకడం మొదలుపెట్టినాను. నీ జీవితంలో కూడా కష్టం రాకముందుకే దేవుని వెతుకుతావా? అదంతా నీ చిత్తం, నీ చేతిలో ఉంది. సర్వలోకాన్ని దేవుడు సృష్టించి నీ చేతిలో పెట్టినాడు. ఒకటే ఒక మాట ద్వారా ఇది కలుగును గాక అంటే కలిగింది. అదే అదే స్వరూపం, ఆయన స్వరూపం, ఆయన పోలిక చొప్పుననే నిన్ను కూడా తయారు చేసి నీకు కూడా ఒక మాట నీ నోటితో పలికినప్పుడు అది కలుగును గాక అంటే కలుగుతుంది. ఈరోజు నువ్వు నేను ఇది చెప్తుంటే ఎందుకు కలుగుతలేదు అంటే నీ పాపాలు, నీ దోషాలు అవన్నీ అడ్డం వస్తున్నాయి. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని పరిశుద్ధాత్మ దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు ఈరోజు. నువ్వు ఎంత సమయం దేవునికి వెచ్చిస్తున్నావు? ఎంతసేపు దేవునితో గడుపుతున్నావు? ఇతరులకు నీ సహవాసాన్ని వెదజల్లుతున్నావా? ఇతరులకు నీ ప్రేమను చూపుతున్నావా?
దేవుణ్ణి అడుగు. ఈరోజు రాత్రి దేవా సహాయం చేయని అడుగుతావా? దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుడిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ.